కొన్ని నెలల క్రితం ఒక కరీంనగర్ నుంచి ఒక పేషెంట్ కాల్ చేసిందండి. సుమారు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఏళ్ళు ఉంటాయి. ఆవిడకి ఒక రకమైన విచిత్రమైన OCD లాంటిది అనమాట. మనం రోడ్డు మీద నడుతుంటే లారీలు లేకపోతే లారీల్లో లోపల రాడ్లు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ నేను మింగేస్తానేమో, రాడ్డుల్ని మింగేస్తానేమో, లారీలు మింగేస్తానేమో, ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ OCD లేదంటే Phobia అనమాట. అది ఏదైనా సరే రేషనల్గా ఉండే ఫీలింగ్స్ కాకుండా ఇర్రేషనల్గా కానీ రేషనల్గా ఉండే సిచ్యువేషన్ కారణంగా వచ్చే భయాన్ని Fear అంటాం. ఇర్రేషనల్ పరిస్థితుల కారణంగా వచ్చేదాన్ని Phobia అంటాం. ఈ Phobia అనేది ఓసిడిగా మారచ్చు. సెక్స్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు సెక్స్ ఓసిడిగా మారచ్చు. దేవుని చూసిన వెంటనే సెక్స్ ఆలోచన రావచ్చు. ఇవన్నీ మీకు చాలాసార్లు వీడియోలో చెప్పుకున్నది. అది రోడ్డు మీద వెళ్ళినప్పుడు లారీలు కనిపించినా లారీని మింగేస్తానేమో, లారీలో ఏదైనా ఇనపరాడ్లో మరొకటో వెళ్తుంటే అవి మింగేస్తానేమో, అట్లీస్ట్ ఒక టాబ్లెట్ మింగడానికి బోలంత కష్టం అవుతుంది కదా. ఇవన్నీ ఎలా మింగగలదు మీరు ఆలోచించండి. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమీడియట్గా ప్రాపర్ వేలో ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ తీసుకుంటే ఈ మనస్సు విపరీతంగా దొలిచేసే మానసిక ఒత్తిడి నుంచి, జబ్బుల నుంచి బయటపడచ్చండి. అంతేకాకుండా మనకు మనం అన్నీ తగ్గించుకుందాం అని కూర్చున్న లోపల మీ వయసు పెరిగిపోతుంది. ఇవి OCD లాంటివి త్వరగా తగ్గవు. ఎవడో మొన్న పెట్టాడు, మీ మీ కొన్నేళ్ళ నుంచి మీ వీడియోలు చూస్తున్నాను, చూసాక ఇంకా ఎక్కువైపోయింది అని చెప్పేసి. కౌన్సిలింగ్ ద్వారా తగ్గుతుందా, థెరపీ ద్వారా తగ్గుతుందా, మరుడు ద్వారా తగ్గుతుందా అని చెప్పేసి నాకు మెసేజ్లు పెడుతున్నారు. అరే బాబు, ముందు కన్సల్ట్ చేస్తే ఆ కన్సల్ట్ చేసిన తర్వాత ఎన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎంత సివియారిటీ ఉందో తెలుస్తుంది. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఓన్లీ కౌన్సిలింగ్ ద్వారా తగ్గిపోతుంది, ఆర్ ఓన్లీ మెడిసిన్ ద్వారా కూడా తగ్గిపోతుంది. ప్రాబ్లం చాలా పెద్దది ఉన్నప్పుడు మందులు వాడుకోవాలి. మందులతో పాటు counselling, psychotherapy, behaviour therapy neglect చేయొద్దండి. ఓన్లీ మందుల ద్వారా అయితే ఇరవై వేలు ముప్పై వేలు పట్టినాలు కూడా ఉన్నారని చాలా వీడియోలో చెప్పాను. ఓన్లీ కౌన్సిలింగ్ థెరపీల ద్వారా అయితే సంవత్సరం రెండు సంవత్సరాలు తీసుకుంటే మీకు కూడా టైం వేస్టే. అటు థెరపీలు, కౌన్సిలింగ్, CBT, ఆర్ఈబిటీ వీటితో పాటు మెడిసిన్స్ కూడా ఉంటే క్లబ్ చేస్తే మీరు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు వచ్చే రిజల్ట్స్ ఆరు నెలలు సంవత్సరానికి మీకు రావడం ఉంటుంది. మీరు అన్నారు కదండి నేను అంతకాలం వాడాను తగ్గలేదు అన్నారంటే మీ జబ్బు అంతకాలం కంటే ఇంకా ఎక్కువ కాలం పట్టిందని అర్థం. అర్థమైందా? అంచేత ఏంటంటే థెరపీలు తీసుకోండి, కౌన్సిలింగ్ తీసుకోండి. మీ వయసు ఇరవై ఏళ్ళు ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం వచ్చిందనుకోండి, మీరు నెగ్లెక్ట్ చేసుకుంటూ అలాగే వెళ్ళారనుకోండి, మీకు యాభై ఏళ్ళు వచ్చేస్తాయి. ముప్పై ఏళ్ళు కళ్ళు మూసి తిరిగిలా అయిపోతుంది. మీ జబ్బు అప్పుడు అలాగ ఉంటుంది, ఇప్పుడు అలాగ ఉంటుంది. కానీ ఇరవై ఇరవై ఐదేళ్ళ వయసులో ట్రీట్మెంట్ తీసుకుని ఉంటే మీరు పెద్ద ఇండస్ట్రియలిస్ట్ అవుతారు, ఆరు ఐఐటీలు వస్తాయి, ఎన్ఐటీలు వస్తాయి, ఆరు పెద్ద పెద్ద జాబులు వస్తాయి. ఈ OCD వల్ల ఏమవుతుందంటే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది. కడుపులో బిడ్డ ఉంటే బిడ్డ ఆరోగ్యంగా ఉండడు, పుట్టిన బిడ్డలు కూడా అవి అవి రావడానికి కారణాలు అవుతాయి. కుటుంబంలో తగాదాలు వస్తాయి, మీరు మనశ్శాంతితో ఉండరు, మీరు స్లో అయిపోతారు, ప్రతిదీ స్లోగా చేస్తారు.
చదివిందే చదువుతారు, చేసిందే చేస్తారు. పిచ్చి పిచ్చి సెక్స్ ఆలోచనలు, దాంపత్య ఆలోచనలు ఇంకోటో వస్తాయి. ఎవరెవరైనా ఏదన్నా అనుకున్నా సరే అది పెద్దగా పట్టించుకుంటారు. మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పోతుంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ యాభై ఏళ్ళకు అరవై ఏళ్ళకు అప్పుడు వస్తే ఏం లాభం చెప్పండి? ఇప్పుడే రావాలి. అప్పుడు మీ బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. మైండ్ పవర్ ద్వారా, బ్రెయిన్ పవర్ ద్వారా కొన్ని వందల శక్తి సామర్థ్యాలతో, వేలాది శక్తి సామర్థ్యాలతో, లక్షలాది కోట్లాది శక్తి సామర్థ్యాలు ముందుకెళ్తే ఆర్థికంగా ముందుకెళ్తారు. ట్రీట్మెంట్కి డబ్బులు ఖర్చు అయిపోతాయి. ఒక ఆవిడైతే బీటెక్ చేసి టీచర్ చేస్తుంది. కన్సల్టేషన్ చేసినప్పుడల్లా వాళ్ళు డబ్బులు అడుగుతున్నారండి సైకాట్రిస్టులు. నేను ఎవరో ఒక సైకాట్రిస్ట్ పేరు చెప్పి అక్కడ చేసుకోమని చెప్తాను. అది వ్యాపారం అండి. అంది మరి ఈవిడ ఉద్యోగం చేస్తుంది కదా, ఈవిడ జీతం రావడం లేదటండి. అలా కామెంట్లు చేయకూడదు. ఫీజులు డాక్టర్లు కానీ లాయర్లు కానీ ఫీజులు తీసుకుంటారు. ఉద్యోగస్తులు ఉద్యోగాలు వస్తాయి, పేపర్ వస్తారు, లాభాలు వస్తాయి. ఒక ప్రొఫెషనల్ ఫీజు ఇస్తే మరి వాడు ఎంతకాలం చదువుతారు? ఒక సైకాట్రిస్ట్ ఎండి సైకాట్రీ అవుతాడు ముప్పై మూడేళ్ళు ముప్పై నాలుగేళ్ళు, ఆ తర్వాత ఏడేళ్ళు అయితే కనుక నాకు ప్రాక్టీస్ డెవలప్ అవ్వదు. ఆ కన్సల్టేషన్ సైకాట్రిస్ట్ కన్సల్టేషన్ ఫీజులు ఏం పెద్దగా ఎక్కువ ఉంటే మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు అలా ఉంటాయి. అవేం పెద్ద ఎక్కువ ఏం కూడా ఉండవు పల్లెటూరులో. సిటీస్లో అయితే ఆరు వందలు తీసుకుంటున్నారు అంతే. కౌన్సిలింగ్ అంటే టైం పడుతుంది సైకాలజీ అనాలిసిస్కి మరొకటిగా కాబట్టి ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మీకు కౌన్సిలింగ్ చే కేసు అనాలిసిస్ చేయాలి, దాని రిలేటెడ్ టెస్టులు చేయాలి, ఆ టెక్కులు చేయాలి, వెనకాల ఇదంతా ప్రొసీజర్. నా ప్ర నా పద్ధతి చెప్తున్నాను, అది టూ త్రీ డేస్ పట్టేస్తుంది అది. కాబట్టి డబ్బులు కోసం ఆలోచించి ఆర్థిక సమస్యలు వస్తే మాత్రం మీరు ఇమీడియట్గా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందండి. అక్కడ సైకాట్రిస్టులు ఉంటారు. సైకాట్రిస్ట్ ఫ్రీ కన్సల్టేషను, వాళ్ళ దగ్గర మందులు ఉంటే మందులు కూడా ఫ్రీగా ఇస్తారు. కొన్ని హాస్పిటల్లో అన్ని రకాల మందులు ఉంటాయి, కొన్ని హాస్పిటల్లో మాత్రమే బయటకు వెళ్ళి ప్రిస్క్రైబ్ చేస్తారు, బయటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. లేని వాళ్ళు అలాగే వెళ్ళండి. మీరు ప్రైవేట్ వాళ్ళు వంద సార్లు నా ప్రాబ్లం సొల్యూషన్ చెప్పండి, నా ప్రాబ్లం సొల్యూషన్ అంటే యూట్యూబ్ అనేది ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మాత్రమే. దాంట్లో సొల్యూషన్ చెప్పిన వాటికి మీకు మీరు ఓన్గా ట్రీట్మెంట్ ఇచ్చుకోగలిగిన, ఓన్గా కౌన్సిలింగ్ చేసుకున్న, ఓన్గా రిలీజ్ అవ్వగలిగితే ఎంత వరకు వీలవుతుందో అంతవరకు అయిపోండి. Please help me, please help me నాకు సెల్ ఫోన్లో ఓ పెట్టేస్తుంటారు. ఎలా హెల్ప్ చేస్తాను చెప్పండి? అది నెలల తరబడి సంవత్సరాల తరబడి ఉండే ప్రాబ్లం అది. మీకు డబ్బులు లేవు అని క్లియర్గా తెలిసినప్పుడు లేని వాళ్ళకి గవర్నమెంట్ హాస్పిటల్స్, మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి. అప్పుడప్పుడు డాక్టర్ల క్యాంప్స్ కూడా పెడుతుంటారు. మాకు తోచినట్టుగా మేము కొంతమంది కన్సల్టేషన్ అయితే ఫ్రీగా చేయగలుగుతాం. మీకు డబ్బులు ఉంటే సైకాట్రీ దగ్గరికి వెళ్ళండి, సైకాలజీ దగ్గరికి వెళ్ళండి, రెండూ అవసరమే. వాళ్ళ దగ్గర తీసుకోండి.
లేవు అంటే మీ జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, ఒక సైకాట్రిస్ట్ ఉంటుంది. కొంతమంది చోట్ల రెగ్యులర్ సైకాట్రిస్టులు ఉండరండి, వారానికి ఒకసారి వచ్చే వాళ్ళు ఉంటారు ఎక్స్పర్ట్స్. ఆ రోజు వెళ్ళండి, మందులు కూడా ఫ్రీగా ఇస్తారు మీకు. మీరు కౌన్సిలింగ్స్, థెరపీస్ అంటారా, అవి కూడా మీరు కొన్ని మానసమిత్రాన్ని రకరకాల ఉన్నాయి హెల్ప్ లైన్ హెల్ప్ లైన్ చేస్తే మీకు ఫ్రీగా వాళ్ళు కౌన్సిలింగ్స్ ఇస్తుంటారు. మీరు మీ శక్తి సామర్థ్యాలను బాగా వినియోగించుకోవాలంటే సైకలాజికల్గా మీరు హెల్ప్ను పొందాలి. నా వీడియోలన్నీ చూసి మీకు వీలైనంత వరకు మీరు బయటపడండి. అప్పటికీ వీడియో అయితే ఆ వీడియో పేర్లు కూడా నన్నే చెప్పంటారు, అది ఎక్కడుందో లింకులు కూడా నన్నే పంపించమంటారు. అలా ఎలా వీలవుతుంది? మీరు కష్టంతో నా వీడియోలో వెతుక్కోండి, ఎందుకంటే వేలాది వీడియోల్లో అది ఎక్కడుందో నా నేను కూడా వెతకడానికి నాకు కూడా టైం వేస్టే కదా. అంచేత ఏంటంటే మీ ప్రయత్నం మీరు చేస్తే ఆ ప్రయత్నం ద్వారా జాగ్రత్త పడండి. ఏదైనా సరే జబ్బు ప్రయత్నిస్తే తగ్గుతుంది. మెడికల్ ఎక్స్పర్ట్స్ ఉన్నది ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి, అంతే తప్పించి అన్నీ నాకు నేనే సాల్వ్ చేసుకుంటానంటే మీరు ముసలోళ్ళు అయిపోతారు. ఆ తర్వాత మీరు సాల్వ్ అయినా సరే మీ జీవితంలో కోల్పోయిన ఆనందం, సంతోషం తిరిగి రావుగాక రావు. సో ముందులే మంచి కాలం ముందు ముందుగా mental health is a mental wealth అనమాట. సో మానసిక ఆరోగ్యమే మహాభాగ్యం. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.